ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు జూలై నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. మూడవ రాశి మిథున రాశి. దీనిలో మృగశిర 2 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 3 పాదాలు ఉంటాయి. మిథున రాశికి అధిపతి బుధుడు. రవి వృషభ రాశి నుంచి మిథున రాశిలోనికి జూన్ 15వ తారీఖున మారాడు. అంటే ఇప్పుడు మిథున రాశిలో రవి శుక్రులు స్థితి పొంది ఉన్నారు. బుధుడు రవి మంచి స్నేహితులు. అందువల్ల వీళ్ళకి ఈ రాశి వారికి గవర్నమెంట్లో సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా బాగా జరుగుతాయి. ఈ రాశిలో గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తులు అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. శుక్రుడు విలాసాలకి కారకుడు. అందువల్ల విలాసవంతమైన భోగాలు అనుభవిస్తారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. వస్తువులు, ఆభరణాలు, వాహనాలు, బంగారం మొదలైనవి కొనుక్కునే అవకాశం చాలా ఉన్నది. వ్యయంలో గురువు ఉన్నారు కనుక గురువు ఆధ్యాత్మిక సంబంధమైన ఖర్చులకి సంబంధించి వీరు ఎక్కువగా పెడతారు. ఎందువల్లనంటే గురువు దైవానికి సంబంధించిన కార్యక్రమాల్లో ఖర్చు చేయనిస్తాడు. అందువల్ల వీరు తీర్థయాత్రలకు వెళ్ళడము, దూర ప్రయాణాలు చేయడము, గురువు దైవ కార్యాల్లో పాల్గొనడము, ఏదైనా ఆలయాల్లో డొనేషన్స్ ఇవ్వడము, అన్నదానాలు లాంటివి చేయడము, ఇలా దైవ సంబంధ కార్యక్రమాలకి ఖర్చులు ఎక్కువగా జరుగుతాయి. అందుకు సరిపడగా ధనం కూడా వీరికి బాగానే వస్తుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం లేదు. ఆరోగ్యం అందరికీ బాగుంటుంది. కుటుంబంలో పెద్దవారికైనా చిన్నవారికైనా ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఈ నెలలో కుటుంబంలో అందరూ సుఖ సంతోషాలతో ఆనందంతో ఉంటారు. పరస్పరం ఒకరికొకరు సహకరించుకుంటూ, ఒకరి మాట మీద ఒకరు గౌరవం చెప్పుకుంటూ ఆనందంగా ఉంటారు. విద్య ఈ రాశి వారికి, విద్యార్థులకి విద్య విషయంలో చాలా బాగుంటుంది. వారు జాగ్రత్తగా చదివితే విద్యలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పరీక్షలో పాస్ అవ్వడం, కొత్త కొత్త కాలేజీల్లో సీట్లు రావడం జరుగుతాయి. విద్య కష్టపడితే విద్య బాగానే వస్తుంది. సంతానం విషయంలో తల్లిదండ్రులకి ఇబ్బందులు ఏమీ ఉండవు. సంతానం లేని వారికి కూడా సంతానం దొరికే అవకాశం ఉన్నది. డాక్టర్ కన్సల్టేషన్స్ అవసరమైన చోట చేసి డాక్టర్లు దొరికి వారి సమస్య తీరే అవకాశాలు ఈ నెలలో వీరికి చాలా ఉన్నాయి. వాహనాలకు సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కొత్త వాహనాలు కొనుగోలు చేయడము కూడా ఈ రాశి వారికి ఈ నెలలో కనిపిస్తుంది. ప్రభుత్వ కార్యకలాపాలు బాగా జరుగుతాయి. ప్రభుత్వానికి సంబంధించిన ఏ విషయంలో అయినా పెండింగ్ పనులుంటే అవన్నీ ఈ నెలలో వీరికి జరిగే అవకాశాలు ఉన్నాయి. కమ్యూనికేషన్స్కి సంబంధించి వీరు జాగ్రత్తలు పడవలసిన అవసరం ఏమీ లేదు. కమ్యూనికేషన్స్ చుట్టుపక్కల వారితో పరస్పర సహకారంతో వీరు మంచి పనులన్నీ నెరవేర్చగలుగుతారు. చుట్టుపక్కల బంధుమిత్రుల, ఇరుగు పొరుగు వారి సహాయ సహకారాలు ఈ రాశి వారికి బాగా దొరుకుతాయి. మేనమామలు అండ ఈ రాశిలో వారికి దొరుకుతుంది. ఇంటిలో చిన్న తమ్ముళ్ళు ఉన్న వాళ్ళకి బాగా ఉంటుంది. ప్రయాణాలు, దగ్గర ప్రయాణాలు వీరికి లాభాన్ని చేకూరుస్తాయి. దూర ప్రయాణాలు అలసటని కలిగిస్తాయి. అందువల్ల దూర ప్రయాణాలు చేసేటప్పుడు వీరు జాగ్రత్తగా ఉండాలి. వర్షాభావం లేకుండా వర్షాలు సకాలంలో కురిసి వ్యవసాయదారులకు కూడా ఈ రాశి వారికి చాలా బాగా ఉంటుంది. వాళ్ళు నూతన పంటలు వేసుకోవడానికి వర్షాలు సమయంలో రావడం మూలంగా నూతన పంటలు వేయడానికి వారికి అవకాశాలు బాగా ఉంటాయి. ఆభరణాలు బాగా కొంటారు. పరస్పర సహకారంతో వీరి సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ నక్షత్రంలో పెళ్లి కాని వారికి పెళ్లి కుదిరే అవకాశాలు ఉన్నాయి. పెళ్లికి సంబంధించిన ఖర్చులు జరుగుతాయి. వీరు విష్ణు సహస్రనామ పారాయణ, నవగ్రహ స్తోత్రం, లక్ష్మీ ఆరాధన చేయవలసి ఉంటుంది.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా సఫర్ అయినా and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
ఆరవది కన్యారాశి. ఇందులో ఉత్తర 3 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 2 పాదాలు ఉంటాయి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ బుధుడు కర్కాటకంలో స్థితి పొంది ఉన్నాడు.
రాశిలో కేతువు స్థితి పొంది ఉన్నాడు. రాహు దృష్టి కన్య మీద ఉన్నది. గురువు పంచమ దృష్టి కూడా కన్య మీద ఉన్నది. అందువల్ల వీరికి మంచి జరుగుతుంది. గురు దృష్టి కన్యారాశి వారికి సకల శుభాలను చేకూరుస్తుంది. ఆరోగ్య విషయంలో చూసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యలు పాతగా ఉన్నా కూడా అవన్నీ కూడా ఈ నెలలో వీరికి తగ్గిపోయి ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి. ఆరోగ్యంలో భయపడవలసిన పని లేదు. కుటుంబం విషయంలో వీరు ఆనందంగా ఉంటారు. కుటుంబంలో పెద్దవాళ్ళు చిన్నపిల్లలకి సగిన జాగ్రత్తలు చెప్పడము, చిన్నవారు తల్లిదండ్రుల మాటని ఇంట్లో పెద్దవారి మాటకి గౌరవించడం, పరస్పరం ఒకరికొకరు సహకరించుకుంటూ ఆనందంగా ఉల్లాసంగా ఉంటారు. ఉద్యోగ విషయంలో కూడా ఇబ్బందులు ఈ రాశి వారికి ఏమీ లేవు. ఉద్యోగస్తులకి స్థానచలనాలు ఉంటాయి. అయితే ఇబ్బందులు లేకుండా స్థానచలనాలు ఉంటాయి. ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉన్నది. శాలరీస్ పెరిగే అవకాశం ఈ రాశిలో వారికి ఉన్నది. విద్య గురించి విద్యార్థులకి ఎటువంటి ఇబ్బందులు లేవు. విద్యకు సంబంధించిన జాగ్రత్తలన్నీ తల్లిదండ్రులు తీసుకుంటారు కనుక విద్యార్థులకి సకాలంలో అన్నీ దొరికి చదువు బాగా నడుస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాస్ అయ్యే అవకాశం ఉన్నది. ఎందుకంటే సహజ రాశి చక్రంలో కన్య 6వ స్థానం, ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చూపిస్తుంది. గురుదృష్టి ఉన్నది కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విద్యార్థులు మంచి ర్యాంకులు సంపాదించి నచ్చిన కాలేజీల్లో సీట్లు దొరికే అవకాశం ఉన్నది. గురువు శుభాన్ని చేకూరుస్తాడు కనుక ఈ రాశిలో వారికి గురువు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాడు. ప్రభుత్వ ఉద్యోగాలు ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ప్రభుత్వ ఉద్యోగాలు దొరికే అవకాశం చాలా ఉన్నది. ఎందుకంటే గురువు ప్రభుత్వ ఉద్యోగాలకి కారకుడు. నిరాశ నిస్పృహ ఉంటాయి. ఎందువల్లనంటే కేతువు లగ్నంలో ఉన్నాడు కనుక కేతువు నిరాశని నిస్పృహని ఇస్తాడు. అందువల్ల వచ్చిన నిరాశ నిస్పృహలని పారద్రోలి ధైర్యంగా ముందుకు వెళ్ళాలి ఈ రాశిలో పుట్టినవారు. ప్రయాణాల్లో అలసట ఈ రాశి వారికి ఈ నెలలో కనిపిస్తోంది. అందువల్ల సాధ్యమైనంత వరకు ప్రయాణాలని ఆపు చేసుకుని తప్పని పరిస్థితుల్లోనే ప్రయాణం చేస్తే అలసటని తగ్గించుకోగలుగుతారు.
వ్యాపారంలో పెట్టుబడులు పెట్టవచ్చు. ఎందువలనంటే బుధుడు వ్యాపారానికి కారకుడు కనుక, గురుదృష్టి ఉన్నది కనుక వ్యాపారంలో వీరికి లాభాలు బాగానే ఉంటాయి. అయితే బుధుడికి సంబంధించినటువంటి కార్యకలాపాలు అంటే వ్యవసాయ భూములు, స్థలాలు, ఇళ్ళు ఇట్లాంటి వాటి మీద పెట్టుబడులు పెట్టేవారికి చాలా మంచిగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో ఉద్యోగస్తులకి ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. తోటి ఉద్యోగస్తులు ఈర్ష్య అసూయలతో వీళ్ళ మీద కక్ష కట్టే అవకాశాలు ఉన్నాయి కనుక వీరు తోటి ఉద్యోగస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. స్థానచలనం ఉంది ఉద్యోగస్తులకి. ఒక చోట నుంచి ఒక చోటకి బదిలీ అయ్యే అవకాశం లేదా ఒకే ఊళ్ళో డిపార్ట్మెంట్స్ మారే అవకాశం ఈ రాశిలో వారికి కనిపిస్తోంది. లాటరీలు ఈ రాశి వారికి ఈ నెలలో కలిసి రావు. కుటుంబం కోసం ధనం వ్యయం చేయడం జరుగుతుంది. కుటుంబంలో అనవసర ఖర్చులు పెట్టుకోవడం మూలంగా అధిక ధనం వ్యయం అవుతూ ఉంటుంది. అయితే ఖర్చుకు సరిపడా ధనం వీరు సంపాదించగలుగుతారు. వృత్తి వ్యాపారాల్లో కూడా ధనం వ్యయం అవుతుంది. ధనానికి సంబంధించి తగు జాగ్రత్తలు తీసుకుని వ్యయాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉన్నది. ఈ రాశి వారు బుధుడికి సంబంధించిన దానాలు అంటే ఆకుపచ్చ వస్తువులు, ఆకుపచ్చని బట్టలు కానీ, కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ ఎవరికైనా దానం చేయడం, చిన్నపిల్లలకి పుస్తకాలు, పెన్సిళ్ళు, పలకలు, చాక్లెట్స్ ఇట్లాంటివి దానం చేయడం ఈ రాశి వారికి ఇంకా మంచి అభివృద్ధిని ఇస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ ఈ రాశి వారికి చాలా చాలా అనుకూలం. ఈ రాశిలో వారు విదేశీ అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ రాశిలో వారు విదేశాలు వెళ్ళదలుచుకుంటే ఈ సమయం అనుకూలంగా ఉన్నది. నవగ్రహ స్తుతి అన్ని రాశుల వారికి కూడా చాలా